నిర్భయానందాయ విద్మహే ధ్రువాయ ధీమహి తన్నో పరః ప్రచోదయాత్. లేని ఎరుక స్థితిలో ఉండి ఇచ్ఛా నిర్ణయాలు లేనటువంటి గురుపుత్రుడు దేశికవర్యుని కృపచేత ఆసువుగా వ్యక్తమైనది ఈ జ్ఞానగంగా ప్రవాహము.
పరశివమే గురువని, శక్తియే సహకారమని, పిండ బ్రహ్మాండములందున్న అహమే బ్రహ్మమని, సర్వసాక్షి ఆత్మయని, శూన్యమాదిగా సర్వమై సర్వము శూన్యమైన తెరగులన్నీ ఎరుక పద్ధతులని బయలు ఆవరణరహితమని చూపే పరమశివా. ఏమని బోధింతు, ఏ రీతి నిర్ణయింతు, దేశికవర్యుని కృపా స్వామి నిర్భయానంద శరణు శరణు.
సౌందర్యలహరిలో శంకరులు మొదటి శ్లోకంలోనే శక్తి యొక్క సహకారం లేని బ్రహ్మ, విష్ణు, రుద్రతత్వములు ఏమాత్రం సామర్థ్యం లేనివే అని చమత్కరించారు. లక్ష్యం పరశివమైతే లక్ష్యమును సిద్ధింపచేసుకొనుటకు సహకరించున్నది శక్తి అని గురుపుత్రుడు తెలియచేయుచు, శివశక్తుల కలయికగా ఏర్పడ్డ బ్రహ్మాండము యొక్క అహమే బ్రహ్మమని, అదియే సర్వమునకు సాక్షి అని, పిండాండములోని అహమే ఆత్మయని తన అనుభవ నిర్ణయమును తెలుపుచూ, ఎరుకే శూన్య సర్వములుగా, సృష్టి ప్రళయాదులుగా, వ్యక్తావ్యక్తములుగా ఆవరణయుతమై లేకనే భాసిస్తున్నదని, ఏ ఆవరణ లేని బయలు నిరావరణమని గురుపుత్రుడు తన అనుభవ నిర్ణయమును లేకనే తెలుపుచున్నారు. సాధనాంశము: పరశివము నిరావరణము, అదియే గురువు యొక్క స్వరూపము. సహకరించు శక్తియే ఉపకరణముగా, నిరావరణయే లక్ష్యముగా స్వీకరించిన సాధకుడు పరిణామమును తప్పక పొందగలడు అన్నదే ఇందలి సాధనాంశముగా స్వీకరించవలెను. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.